వాన పడుతుంది. అంగడి కాడ కాసేపు అయినా మళ్ళా ఈడికి వచ్చినా
తాగేదానికి నీళ్ళు లేవు, నీళ్ళు లేవు.
వాళ్ళు వేయద్దా?
వేసిండు. టీ పెట్టితే వాళ్ళు తాగి ఆ నీళ్ళు తీసుకుని వస్తే నేను
వాన తగ్గని అయిపోతాం.
నీళ్ళు లేవు అసలు. ఏంది? వాన ఏం వాన?
ఇదో వాన ఏ తగ్గింది లేదు రాని.
ఆపొద్దు పాపా.
అదే చివి, హాయ్ అండి, గుడ్ మార్నింగ్. వాన వస్తుంది బయట. ఇప్పుడు మార్కెట్కి వచ్చేలాగా చూడండి తడిసిన. వాన తగ్గల, వాన తగ్గల. చూపిద్దా, వాన వస్తుంది. వాన చూడండి ఎట్లా వస్తుంది, పెద్ద వాన వచ్చింది, తగ్గుతుంది. ఏయ్ ఏయ్ కన్యా, ఓయ్ లే, నీళ్ళు తేవాలి.
మన తన్ని.
వాన వస్తుంది, గొడిగేసుకోవాలి, వాన వస్తుంది చెప్పి.
మన తన్ని.
చికెన్ అయితే చేస్తుంది అనమాట. ఇంకా అంటాం, ఇవన్నీ కోసి పెట్టి అయిపోయింది.
అయిపో అది రోజు.
ఏంటి ఇది గొడుగా?
బొమ్మ.
సోనేడి.
పక్కన బుజ్జి.
నీళ్ళు కాంట. ఇందులోకి ఇది మూడు ఉండేది.
కెమెరా మన ఏడేనబ్బా మనకి.
నేను టీ పెడతా, చికెన్ తాలింపు పెడతంటే శశి ఏమో వీడియో తీస్తుండు, వాళ్ళ పప్ప ఏమో చికెన్ కట్ చేసి ఇస్తుండు.
పాపా, ఇది ఎట తెచ్చింది తెలుసా? మొగమే కంపాల అమ్మది.
నాకు దాంట్లో అవుతుంది.
అమ్మ ఒక్క బాగా బట. అత్త, అమ్మ చేయప్ప చేయప్ప అమ్మ.
కళ్ళు ఉతుకుతుందా? సరే పెడతాను, ఆరినాక తాగండి. తర్వాత బెడ్ ముందుకు తెరుచుకో.
అయ్యతా.
అరే.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్. రాత్రి పోయింది కరెంటు, బయట ఏమో గాలి వాన. ఎక్కేమో టీ పెట్టుకొని వచ్చింది. గాలి వాన అంటే భయంకరం గాలి వాన, తుఫాన్ తుఫాన్. చెట్లు గాలి ఊగుతా ఉన్నాయి చెట్లు.
నీ తాగుతురా.
బయట గాలి వాన అనమాట. రాత్రి పోయింది. రాత్రి ఎన్ని గంటలకు పోయింది కరెంటా?
వచ్చి వచ్చి పోతుంది, మళ్ళీ 3 గంటలకు పోయింది, ఇంక రాలే.
వచ్చి వచ్చి పోతుంది. రాత్రి 3 అయింది పోయింది, ఇంకా రాలేదా? టీ పెట్టినవా?
బోన్ పట్ట బాగా తెలుసుకో.
మా ఆడ పట్ట అంతా నచ్చింది.
ఆడమే తెలుస్తుంది.
ఇటుకి పోస్తున్నా కూడా అంతా.
కాలు కింద వేసుకునే పట్టు అల్లాడికి పోయింది.
ఎట్ట పోయిందే?
ఏమో ఆడికి పోయింది.
చల్లంగా ఉందని గేటు మీద వేసినాను.
నీళ్ళ వల్ల పైన గట్టు మీదనే పడింది.
చన్నీ తేరా
ఉం?
వేరే వాళ్ళ ఇళ్ళకి అడిగిపోయిందా?
నిన్ను
అంత దూరం ఏం పోవాలి? ఇదో ఇక్కడ రెడ్ కలర్ ఇల్లు కింద రోడ్ల చూడు, పక్కన ఇంట్లో అక్కడ పడితే ఆడికి పోయిందట. అమ్మో, చలి ఏమొస్తుంది?
దాపో కొనుక్కొత్తా.
అంతే ఉంటుంది.
ఉంటుంది, కుక్కలు కుక్కలు పోతే.
వాన కుక్కలు కూడా రావు. గాలి భయంకరంగా.
టీవీలలో కూడా చెప్తుండే, టీవీ వార్తలలో గాలి వాన.
గాలి వాన ఉంది భయంగా. గాలికే భయం వేస్తుంది గాలి వచ్చినప్పుడు అలా.
నీకా? నీకెందుకు
పెద్ద గాలి వస్తుంది.
భయం? నీకు భయం ఎందుకు వస్తుంది?
భయం అంటే మన చెట్లు పట్లు పడతాయి.
అన్నీ నిజంగా ఎడ చెప్పిందో అట్నే జరుగుతుంది.
ఏమని చెప్పింది?
తిరగాలి. తుఫాను వస్తుందండి. అది చూడు, వచ్చేస్తుంది తుఫాను. ఆ చెట్టు ఇప్పుడు
ఇంకోరు కోరికి ఇంట్లోకి బయటకు తిరగబాకు.
అమ్మా.
బురదంతా ఇంట్లోకి వస్తలా.
ఆడ ఒక ముసలాం చెట్టులా, ఆడ ఒక ముసలాం చెట్టు, అది ఇప్పుడు ఒకటి ఎరిగి ఆడ వస్తుంది.
ఎరగలేదు, వంగిపోయింది.
అది ఆడ వంగిలా ఎరగదు, ఎరగదు.
గేట్ గడి.
తగ్గిందా రవాణా?
ఈరోజు తగ్గుతుంది.
గేట్ వేసిన లేదు రే, రా మరి ఇంకా.
ఇంగిరా ఇంగిరా.
ఆ నీళ్లు చూడు.
ఏ దాడాయి, అదెందుకు ఇంట్లో తెచ్చు నువ్వు? బురద చేసిండ్రు, ఇప్పుడు దాకా బాగా ఉన్నది, లేచిండ్రు, బురద చేసిండ్రు తిరిగి.
ఆ గోనుపడి తెచ్చిన బయటికి పోయా.
అయితేలే.
అది ఆడ ఉన్నదని చెప్పినా నేను.
ఉంటుందిలే, అంగ అట్నే ఉంటుంది అన్నే.
చలి కాదు, చలి అంటున్నా, వాన కదా.
అయితే
ఆ,
నీకు అని వాన అంటే అందరికి వాన ఉంటుందా?
చలి వస్తుంది.
ఏదో టీ బారు వస్తారు.
చిన్నదయిందట్టుంది. ఆ?
ఉడికైంది.
పొడుగైంది కాదు, నువ్వే పొట్టయినవురా దానికి.
ఏడ?
ఆ?
ఒక చెట్టు.
ఇంక పో, బయటికి పో.
వద్దులే, మళ్ళీ అది జరుగుతుంది. చినుగు పాతి.
అందు లాగం తీస్తున్నావు.
అయిపోయిందా?
అంగడికి పోయేదానికి లేదు.
బయట గాలి వాన. ఏం చేస్తున్నావు? ఉప్మా చెయ్య.
ఎందుకు ఉప్మా?
ఇంకా లేలేదు, ఇంక లేయండి.
అయ్యో అది
ఓహో, వానమ్మ, భయంకరంగా వానమ్మ.
అయ్యో అయ్యో
ఓహో.
అయ్యో. బాబా.
ఆ కొట్టు, మొత్తం మట్టి కొట్టి నీళ్ళు అట్నే చూడు.
ఏడికెళ్ళరా?
ఇద్దా.
పట్టి పడాలా?
నువ్వు బరా, నేను పిలవ.
పట్టి పడాలా?
సౌండ్ ఎందుకు?
మొన్న చేసేదంట.
వీడియో చెప్పినవా?
తీసినదే నేను పట్ట.
ఇంకా చాలే కానీ. టీ పెడతావా? చాయ్ పెడతావా? టీ.
ఓ కండవ ఇరా పైన కండవ తెప్ప.
ఎలా?
ఓయ్ పోరా, నువ్వు వీడియో చేద్దాం పో. నన్ను పోతున్నా.
అప్పుడే దగ్గర నేను.
గొడుగు తీసుకోవాలా?
గొడుగు చేసపోయినా రాగుతురా గాలికి.
నేను అది వేసుకోం బా అని చెప్పిన. యాడికి పోతున్నారా మీరా?
కాదు, ఇది వేసుకున్నాము. సరిపోవట్లేదు కాబట్టి వేసుకున్నాం. బాయ్.
పో, పనికి పో ఇంకా వానకి.
ఆడికి ఎన్ని సెట్ అయినాయి? నాటు కాళ్ళ దాకా పోయినాయే పాప. అంత చిన్న పిల్లోడికి అన్ని సెట్ అయినాయే.
అందరూ వానకి చిప్స్ ప్యాకెట్లు ఎవరో బిర్యానీకి కొనుక్కొని పోతుండ్రు, బిర్యానీ వండుకుండేదాన్ని బియ్యము పుదీనా.
ఇంట్లో నుంచి బయటికి రాకుండా జాలీగా చేసుకొని తింటాను.
మనకి కానీ డబ్బులు ఉంటాయి కానీ మీరు ఎట్లా తెలిసి చెప్పులు కూడా వేసుకోండి భలే. ఇంకా నాకు వద్దులే, మీరు తినండి రే. నేను పప్ప కోసం కదా తెచ్చుకున్నాను మీకోసం. నాకు వద్దులే.
పెద్ద గాలి వాన.
అదరా చెట్లు పడిపోయినాయి ఆ సైడు, అదే ఆ పక్క చెట్లు కానీ జనం వేరే ఉన్నారు అంగడి కాడ.
చెట్లు పడిపోయినాయా?
వానకు అందరూ బిర్యానీ చేసుకుంటున్నారు.
మనుషులు ఉండరా?
ఉన్నారు వాళ్ళు. ఆయన కలవరు వస్తల్లా ఆయన వచ్చి నిలబడి చూసిండా. పని వాళ్ళు పని చేస్తారు చూడు కాంట్రాక్ట్ వాళ్ళు, వాళ్ళిద్దరు ముగ్గురు ఉన్నారు. నువ్వు మాట్లాడేమో పోయినట్టు నేను ఆడ ఉన్నారు అందరూ చెట్ల కాడ నిలబడుతుంది.
చాలా పెద్ద చెట్లా?
అదే సైడ్లో ఉంటుంటాయి చూడు.
అదేలా. పప్పు తాలింపు పెడుతున్నావు. అవతల బువ్వ బువ్వ పప్పు వానకి. ఛార్జింగ్ లేదు, ఇంకా ఛార్జింగ్ అయిపోతుంది.
వానకి కాదు మనకు.
మనకే వానకి చల్లగా చలికి పప్పు, వేడి వేడి పప్పు.
నువ్వు ఉంది నైట్ బువ్వ కొంచెము.
నైట్ తినొచ్చులే కానీ ఏడొక రవ్వ ఉంది మళ్ళా.
అదే
ఏడుంది మళ్ళా చేస్తున్నావు బాబు.
అది వాడు వేయించుకొని సోను మళ్ళీ వద్దు అని ఆడు పెట్టిండు.
ఛార్జింగ్ అయిపోయింది, ఛార్జింగ్ లేదు. కరెంట్ ఎప్పుడు వస్తుందో ఏమో, బయట గాలి వాన, ఇంకా ఆగిపోతుంది, ఇంకా వీడియో కూడా రాదు. కరెంట్ వచ్చినాకనే ఇంకా వీడియో తీసేది.
ఇప్పుడు ఇవాళ వచ్చేటట్లేదు
ఇవాళ రాకపోతే చెల్లు ఛార్జింగ్ లేదు, ఒక 1% ఉంది.
మరి ఇంకా ఆపు.
అదే ఒక్కరోజు చూసి. సో ఇంకంతే, ఇంకా వీడియో ఆగిపోతుందండి, ఛార్జింగ్ లేదు, బయట గాలి వాన, మళ్ళా వాన లైవ్. పప్పు తాలింపు పెడుతున్నావు. అవతల బువ్వ బువ్వ పప్పు వానకి. ఛార్జింగ్ లేదు, ఇంకా ఛార్జింగ్ అయిపోతుంది.
వానకి కాదు మనకు.
మనకే వానకి చల్లగా చలికి పప్పు, వేడి వేడి పప్పు.
నువ్వు ఉంది నైట్ బువ్వ కొంచెము.
ఆహా. నైట్ తినొచ్చులే కానీ ఏడొక రవ్వ ఉంది మళ్ళా. ఆ? ఏడుంది మళ్ళా చేస్తున్నావా బువ్వ?
అది వాడు వేయించుకొని సోను మళ్ళీ వద్దు అని ఆడు పెట్టిండు.
ఛార్జింగ్ అయిపోయింది, ఛార్జింగ్ లేదు. కరెంట్ ఎప్పుడు వస్తుందో ఏమో, బయట గాలి వాన, ఇంకా ఆగిపోతుంది, ఇంకా వీడియో కూడా రాదు. కరెంట్ వచ్చినాకనే ఇంకా వీడియో తీసేది.
ఇప్పుడు ఇవాళ వచ్చేటట్లేదు.
ఇవాళ రాకపోతే చెల్లు ఛార్జింగ్ లేదు, ఒక 1% ఉంది.
అదే నాకు ఆపు.
అదే ఒక్కరోజు చూసి. సో ఇంకంతే.